హాయ్ అండి, మా వారు అయితే నన్ను దేవరపాడు తిరునాళ్ళకి అయితే తీసుకెళ్లారు. సో అన్ఎక్స్పెక్టెడ్గా అయితే వెళ్ళాము, మా వారికి హాలిడే అని చెప్పేసి. అసలు ఇక్కడైతే చాలా క్రౌడ్ ఉందండి, జనం బాగా వచ్చారనమాట. ఇది వచ్చేసి వెంకటేశ్వర స్వామి వారి Temple అండి. సో ప్రతి శనివారం అంటే ఐదు శనివారాలు అయితే చేస్తారంట ఉగాది వరకు. ఇక్కడ జాతరలా జరుగుద్దండి. సో ఎగ్జిబిషన్ అవన్నీ కూడా పెడతారు. సిక్స్ వరకేనంట, మార్నింగ్ నుంచి ఈవినింగ్ సిక్స్ వరకు. ఇంకా మా పాప ఇక్కడ జంప్ అయితే ఎక్కింది. ప్రజెంట్ ఇదే అవైలబుల్గా ఉంది, ఇంకా ఏం పెట్టలేదు, రెండో శనివారమే కాబట్టి. ఇక్కడ బొమ్మలు చూడండి, భలే క్యూట్ క్యూట్గా అయితే ఉన్నాయి. ఇక్కడ పొంగల్స్ అయితే చేస్తున్నారండి దేవుడికి నైవేద్యంగా. సో మా వారు ఇక్కడ ఎక్సర్సైజ్లు ఎక్కి భలే కామెడీ అయితే చేశారు. కొన్ని నేను కూడా చేశాను అనమాట. సో మా వారు అయితే భలే చేశారు, అసలు మామూలుగా అయితే నవ్వుకోలేదన్నమాట మేము. ఇంక ఈ ఎక్సర్సైజ్లన్నీ చేసి ఇంక బాగా ఎండగుందని చెప్పేసి ఇంక ఇంటికైతే వెళ్ళిపోదామని చెప్పి వెళ్ళిపోయాము. చెరుకు రసం కనిపిస్తే తాగి వెళ్ళిపోయాము అనమాట. ఈ వీడియో అంతే. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.